Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం Swathi fancy స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి రామ్కోటిలో ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయన్నమాట. ఈరోజు వీడియోలో మనం కొన్ని kalamkari ఫ్యాబ్రిక్స్ అలాగే tissue fabrics, crush fabrics చూడబోతున్నాము. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. సో వీళ్ళ దగ్గర మనం రెగ్యులర్గా వీడియోస్ చేస్తుంటామండి. చాలా జెన్యూన్ షాప్ అనమాట. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మనకి లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, కార్డ్ సెట్స్కి అన్నింటికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈరోజు వీడియోలో మేము డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. సో అన్నీ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello, welcome to Swathi fancy stores Ram. ఈ వీడియోలో నేను మీకు క్రష్ ఫ్యాబ్రిక్స్లో మన దగ్గర కొత్త కాన్సెప్ట్స్ వచ్చినాయి, tissue ఫ్యాబ్రిక్స్లో విత్ వర్క్ కొత్త కాన్సెప్ట్స్ వచ్చినాయి, ఇంకా మన రెగ్యులర్ kalamkari డిజైన్ అంటే casual wear kalamkari, budget friendly అంటే ఆఫీస్ వేర్ కోసం, ఇంకా వన్ టైం యూస్ కోసం అవి అన్ని కలంకారీలో ఏమేమి ప్యాటర్న్స్ ఉన్నాయి అవి అన్ని చూపిస్తున్నాను. ఈ స్టైల్లో కూడా చాలా కొత్త కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇలా మీకు tissue లో ప్రింట్స్ ఉన్నాయి చాలా, అవి అన్ని వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఓకే
సో ఫస్ట్ నేనైతే మీకు మన చాలా super hit concept Kalamkari casual wear just budget friendly 300 rupees meter item నుంచి స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే,
చూడండి, ఇది జస్ట్ 300 రూపీస్ పర్ మీటర్. ఇదిగోండి, సూపర్ డిజైన్ ఉంది.
300 రూపీస్ మీటర్ అండి. చాలా బాగుంది.
కింద మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది, కట్ వర్క్ border ఉంది, మధ్యలో మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది, పైన మొత్తం సీక్వెన్స్ ఉంది.
ఓకే,
చూడండి, జస్ట్ 300 రూపీస్ మీటర్లో ఉంది.
వావ్.
సో దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సూపర్ ఉంది చూడండి. ఈ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి,
బార్డర్లో మనకి కట్ వర్క్ కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు.
పింక్ కలర్.
శారీస్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది మీరు కావాలనుకుంటే.
సారీస్, లెహంగాస్, మనకు ఆఫీస్ వేర్ సారీస్ వాషబుల్ కావాలంటే అవి అన్నిటికీ మీకు ఇది యూజ్ వచ్చేస్తుంది.
అవును. ఓకే
చాలా బాగుంటుంది చూడండి. ఈ వైలెట్ కలర్ చూడండి, సూపర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. Just 300 rupees meter. Quality కూడా చాలా ప్రీమియం ఉంటుంది, మీకు వాషబుల్ ఉంటుంది.
ఓకే
మనం ఇంట్లో వాష్ చేస్తే కూడా దీనిలో ఏం ప్రాబ్లం రాదు. బ్లాక్ చూడండి, సూపర్ ఉంది బ్లాక్ కూడా. ఎల్లో సూపర్ ఉంది చూడండి. Just 300 rupees meter, washable ఉంది, క్యాజువల్ వేర్ ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది.
ఓకే, లైట్ వెయిట్ కూడా ఉంటుందండి ఇది, చాలా లైట్ వెయిట్ ఉంది.
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, కింద 100% లైట్ వెయిట్. బార్డర్లో కూడా కింద చూడండి, ఇలా మొత్తం కట్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ ఉంది, జరీ వర్క్ ఉంది మధ్య మధ్యలో ఇలా చూడండి.
ఓకే ఓకే, దీంట్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి.
డిజైన్స్ ఉంటాయి, మల్టిపల్ డిజైన్స్ ఉంటాయి చూడండి.
వావ్.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది స్వాన్ డిజైన్, సూపర్ హిట్ ఇది కూడా చాలా బాగుంది.
ఓకే, అవును, ఇది కూడా చాలా బాగుంటుంది.
స్వాన్ డిజైన్ ఉంది.
ఇదిగోండి,
దీంట్లోనే మనకి కలర్స్, డిజైన్స్ అనేవి మారుతున్నాయి చూసుకోవచ్చు. సో పైన సీక్వెన్స్ వర్క్ 300 రూపీసే.
అంటే ప్రైస్ రేంజ్ అనేది ఒకటి, జస్ట్ 300 rupees per metre. ఇది కూడా ఎంత బాగుంది చూడండి మ్యామ్.
ఏది తీసుకున్నా 300 రూపీస్ మీటర్ పడుతుంది. సో ఇది కూడా చాలా బాగుంది చూసుకోవచ్చు.
వైట్ కూడా సూపర్, వైట్, బ్లాక్, ఎల్లో చాలా మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ కలర్ చూడండి మ్యామ్, ఎంత బాగుంది. స్వాన్ డిజైన్లోనే మిక్స్ డిజైన్స్ ఉంటాయి దీనిలో, పర్టికులర్ ఏం ఉండదు.
ఓకే.
కానీ ఏదైనా డిజైన్ చూడండి సూపర్ ఉంటుంది. పీచ్ కలర్ చూడండి, ఈ డిజైన్లోనే పీచ్ కలర్ సూపర్ ఉంది చూడండి. ఇది ఒక ఇప్పుడు యానిమల్ థీమ్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, కొన్ని కస్టమర్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి కానీ మాకు యానిమల్ థీమే కావాలంటే వాళ్ళు ఇది కూడా తీసుకోవచ్చు.
అవును. తీసుకోవచ్చు. ఇది మనకి మెన్స్‌కి, కుర్తాస్‌కి కూడా చాలా బాగుంటుంది అండి.
ఎస్, ఇంకా వాషబుల్ కూడా ఉంది. దీనిలోనే కలర్స్ చూడండి, జస్ట్ 300 rupees per metre.
కిడ్స్‌కి, మెన్స్‌కి, కుర్తాస్‌కి అన్నింటికి చాలా బాగుంటుంది.
ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది మేడం, సూపర్ అండి.
వావ్!
దీనిపైన కూడా చాలా మంచిగా ఉంటుంది. మరూన్ కూడా కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి,
ఓకే.
చాలా మంచిగా ఉంది. ఇది కూడా చూడండి, just 300 rupees per metre. Red, yellow, ఈ కలర్ కూడా చూడండి లైట్ లావెండర్ షేడ్లో ఉంది, సూపర్ ఉంటుంది ఇలా.
ఓకే.
సో ఇవి అన్నీ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేసిన తర్వాత గ్రౌండ్లో ఇవి అన్ని వెరైటీస్ మీరు చూసుకోవచ్చు.
ఓకే.
దీనిలోనే ఇంకొక కాన్సెప్ట్ ఏముంది అంటే ఇప్పుడు ఇది ఫ్లోరల్ డిజైనింగ్ కాబట్టి ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది చూడండి. ఇది క్వాలిటీ కూడా చాలా ప్రీమియం ఉంది మేడం.
ఓకే.
చూడండి ఈ డిజైన్లో ఇవి కలర్స్ కూడా చూడండి, దానిలో వేరే కలర్స్ ఉన్నాయి, దీనిలో వేరే కలర్స్ ఉన్నాయి. ఇది బ్లూ చూడండి, ఇది బ్లాక్ అయితే క్లాసిక్ ఉంది చూడండి. ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ మేడం. ఇది ఒరిజినల్ రియల్ పెన్ కలంకారీది డిజైన్ ఉంది చూడండి, దానికి ఇలా టర్న్ చేసినాం డిజైన్ ఎంత బాగుంది చూడండి.
వావ్!
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి దీనిలో. ఇవి అన్ని దుపట్టాస్ కోసం కావాలంటే 2.5 తీసుకొని దుపట్టాస్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
దుపట్టాస్‌లా కూడా చేసుకోవచ్చు.
కానీ బార్డర్ అయితే వన్ సైడే ఉంది దీనికి.
Okay.
Best lehengas, saris, long frocks దేనికైనా యూజ్ చేయండి.
ఓకే.
చూడండి ఎల్లో, ఎల్లో అయితే సూపర్.
అవును.
ఇది లావెండర్.
చాలా బాగుంది.
సో ఇవన్నీ casual wear Kalamkari fabrics digital ప్రింట్లో with cut work embroidery border. దీనిలోనే ఇంకొక కాన్సెప్ట్ బ్లాక్లో వచ్చింది, అంటే ఫుల్ బేస్ బ్లాక్ ఉంటుంది, పైన వైట్ ఉంది, సూపర్ ఉంది అది కూడా.
ఓకే.
చూడండి
వావ్! బ్లాక్ అయితే అసలు అద్దరిపోయిందండి.
దీనిలోనే ఇలా వేరే వేరే థీమ్స్ ఉన్నాయి.
ఓకే. బ్లాక్‌లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఇది దీనికి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్
కింద కట్ వర్క్ లాగా ఇచ్చారు. మిర్రర్ వర్క్ ఉంటుంది.
చూడండి. ఇది ఇంకొక కాన్సెప్ట్, Just 300 rupees per meter.
ఇది కూడా సేమ్ ప్రైజా అండి? okay.
కానీ ఎంత ప్రీమియం ఉంది ఇది.
అవును.
సారీస్, డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. వావ్! ఈ డిజైన్ కూడా చూడండి బ్యూటిఫుల్‌గా ఉంది.
సూపర్ చూడండి.
బార్డర్‌లో మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు. చాలా బాగుంటుంది.
ఇంకా ఈ వీడియోలో కలంకారీయే కాదు, వేరే కాన్సెప్ట్ కూడా చాలా ఉన్నాయి. సారీస్ కోసం, లాంగ్ ఫ్రాక్స్ కోసం దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో కలంకారీ ఇది చాలా కొత్త కాన్సెప్ట్ వచ్చినాయి, అందుకే ఫస్ట్ దీని నుంచి స్టార్ట్ చేసినాను.
హుహు. వావ్!
చూడండి, సూపర్ ఉన్నాయి. అలానే మీకు అలానే వితౌట్ బార్డర్ ఆల్ ఓవర్స్లో కావాలంటే కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇవి అన్ని చూడండి, ఇవన్నీ all over fabric, just 250 rupees per meter.
okay. దీనికి బార్డర్ ఉండదండి. ఆల్ over ఉంటుందన్నమాట మనకి.
Border చూడండి, 9 250 rupees per meter.
సేమ్ ప్రైజా ఇది కూడా? 250 rupees.
Concept చాలా బాగుంది దీనిలో, ప్రీమియం క్వాలిటీ చూడండి.
జస్ట్ 250 రూపీస్ అండి. కుర్తీస్‌కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
సో ఇలా దీనిలో ఎన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి చూడండి మేడం. ఇవి అన్నీ ఈ కలర్స్ చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి.
అవును.
మెన్స్ కుర్తా కోసం కూడా మనం ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు.
బాగుంటుంది. ఓకే.
చూడండి, ఇది ఉంది కదా, సూపర్ ఉంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది మేడం.
ఓకే.
ఇక్కడ పెడతా చూడండి, చాలా బాగుంటుంది. ఎంత మంచి కలర్ కాంబినేషన్ సెట్ చేసినారు. ఇవన్నీ బ్లౌజెస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కోటా సారీస్ ఉంటాయి, సిల్క్ కోటా సారీస్ ఉన్నాయి కదా, సమ్మర్ కోసం బ్లౌజెస్ కావాలంటే ఇది బ్లౌజెస్ లాగా కూడా కుర్తీస్కి అయితే సూపర్.
ఓకే. ఆహా! అవునవును. దానికి బ్లౌజెస్. కుర్తీస్‌కి కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ టాప్ లాగా.
ప్రైస్ రేంజ్ 625 రూపీస్లో 2.5 మీటర్స్ వచ్చేస్తుంది మీకు.
అవును.
కలర్స్ ఎంత మంచి ఉన్నాయి చూడండి.
వావ్!
ఇది చూడండి, సూపర్ ఉంది చూడండి.
చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ప్యూర్లో ఎలా వస్తాయి కదా చూడండి,
హుహు. సేమ్ అలాగే ఉంటుందన్నమాట.
సేమ్ హ్యాండ్ పెయింటెడ్ లాగానే కనిపించాలి ఇది.
హ్యాండ్ పెయింటెడ్ లాగా కనిపిస్తుంది.
ఇంకా ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
జస్ట్ 250 రూపీస్ అండి ఇది మనకి.
250 రూపీస్ మీటర్ వాషబుల్ ఉంటుంది.
Okay.
చాలా మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ చూసినారు కదా, కలంకారీలో మీకు ఆల్ ఓవర్ చూపెట్టినా, బార్డర్ స్టైల్లో చూపెట్టినా. నెక్స్ట్ మన దగ్గర సారీస్ కోసం లేకుంటే లాంగ్ ఫ్రాక్స్ కోసం క్రష్ ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి, సూపర్ ఉన్నాయి, అవి అని చూపిస్తున్నాను.
Okay.
సో మీకు చెప్పినా కదా, మన షాప్లో కలంకారీ కాదు, క్రష్లో ఇంకా ఇలా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్లో చాలా కొత్త కొత్త కాన్సెప్ట్స్ వచ్చినాయి. సో దీని నుంచి స్టార్ట్ చేస్తా.
Okay.
ఇది అన్ని ప్రీమియం, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి chinon crush madam.
Chinon.
ఇది చూడండి, చినాన్లో మొత్తం క్రష్ వచ్చేసింది, దానిలో మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చేసింది.
Okay. Weaving. Okay.
Price range వచ్చేసి 650 rupees per meter.
Okay.
Colours కూడా సూపర్ ఉన్నాయి చూడండి.
వావ్!
సో ఇది సారీస్ లాగా, లాంగ్ ఫ్రాక్స్ లాగా ఎలా అయినా మనం యూస్ చేసుకోవచ్చు.
హుహు.
సూపర్ ఉంది. అంటే ప్యూర్లో ఎలా వస్తాయి కదా, బనారసీలో హ్యాండ్ వీవింగ్లో అవి అన్ని మినిమం 1200 1300 మీటర్ ఉంటుంది.
అవును. ఉంటుంది.
అది ఒక సారీ తీసుకుంటే 8000 అవుతుంది.
అవును.
ఇది మనకు 4000లో ఒక సారీ వచ్చేస్తుంది. దీనికి మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలంటే బ్లౌజెస్ కూడా మన దగ్గర చాలా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఈ కలర్ చూడండి ఎంత బాగుంది.
దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది.
ఇది ఒక కలర్ ఉంది. ఇది సీ గ్రీన్ చూడండి, ఇది కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది చూడండి సీ గ్రీన్.
ఓకే.
నెక్స్ట్ ఇది ప్యారెట్ గ్రీన్. ఇవన్నీ మీకు దుపట్టాస్ కావాలంటే లెహంగా పైన దుపట్టాస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. దుపట్టాస్ లాగా యూస్ చేస్తే ఒక చిన్న lace పెట్టుకోండి కాలర్ నుంచి, సూపర్ అయిపోతుంది చూడండి.
ఓకే.
నెక్స్ట్ ఇది పింక్ చూడండి, మెహందీ గ్రీన్ చూడండి ఎంత బాగుంది మనకి. సో ఇవన్నీ dupattas, saris, long frocks, lehengas ఎలా అయినా మనం యూస్ చేసుకోవచ్చు. Just 650 rupees per metre. అంటే మనకు హ్యాండ్ వీవింగ్లో ఎలా వస్తుంది కదా, సేమ్ కాన్సెప్ట్ ఇచ్చినాం.
సేమ్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది, ఫీల్ కూడా అలానే ఉంది.
ఓకే.
ఇది సింథటిక్ అయితే ఇది కూడా కాదు, కానీ ఇది సూరత్ది విస్కోస్ బేస్ వస్తుంది కదా, దానిపైన చేసాము.
ఓకే. చూడ్డానికైతే మనకి సేమ్ ప్యూర్ లాగే కనిపిస్తుందండి.
లైట్ వెయిట్ ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. తక్కువ బడ్జెట్లో అయితే అయిపోతుంది. శారీ తీసుకుంటే 8000 ఆ రేంజ్లో అయితే మనకి మినిమం పడుతుంది అనమాట.
ఇప్పుడు ఇది నెక్స్ట్ మీకు ఇన్స్టాలో చూడండి, ఇది ఇలాంటివి మీకు చాలా ట్రెండ్లో ఉంటాయి.
ట్రెండ్లో ఉన్నాయి.
Two side cut work border వస్తుంది చూడండి, ఇలా two side cut work border ఉంది.
ఓకే.
ఇట్లా సారీస్ లాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
Just 550 rupees per metre.
550.
Super ఉంది చూడండి, Two side border వస్తుంది, 550 rupees per metre all over.
Okay. Wow! All over ఉంటుందండి ఇది మనకి బ్యూటిఫుల్గా యూజ్ చేసుకోవచ్చు.
Super design. దుపట్టాస్ లాగా కూడా ఇది యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే టూ సైడ్ వస్తుంది కదా, టూ సైడ్ వస్తే దుపట్టాస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
ప్రైస్ రేంజ్ కూడా మనకి రీజనబుల్ ప్రైసే అండి.
చాలా బాగుంది చూడండి, కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. మనకు అంటే దుపట్టాస్ పర్పస్ కోసం కూడా ఏమేమి కలర్స్ కావాలి కదా, అవి అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
సో పర్టికులర్ ఇది అయితే
వీవింగే ఉంటుంది ఇది మొత్తం మనకి వీవింగ్ ఉంటుంది.
చూడండి. ఇప్పుడు కలర్స్ చూడండి, ఫిరోజీ blue, navy blue, mehndi green, half white, yellow, maroon, rani, ఇంకా ఎల్లోలో ఇంకొక షేడ్స్.
చాలా కలర్స్ అయితే ఉన్నాయండి దీంట్లో.
ఇప్పుడు నేను అనుకుంటున్న శ్రీముఖి గారు వేసినారు ఇది, దాంతో ఫేమస్ అయింది అదే డిజైన్ చూడండి.
ఓకే. దీని పిక్ ఉంటే నేను పెడతానండి, చూసుకోవచ్చు మీరు.
చూడండి, కానీ మొత్తం సారీ డ్రేప్ అయిన తర్వాత సూపర్ ఉంటుంది మేడం, చాలా రిచ్ కనిపిస్తుంది.
లుక్ బాగుంటుంది.
దీనికి మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలంటే పైన హెవీ వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. మీకు వేరే డోలా సిల్క్లో కావాలంటే డోలా సిల్క్లో కూడా చాలా బ్లౌజెస్ వచ్చినాయి.
ఓకే. ఓకే.
సో ఇది ఒక వెరైటీ ఉంది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం tissue ట్రెండింగ్ ఉంది కదా, మనం tissue లో డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ చేపించినాం, దానిపైన హ్యాండ్ వర్క్ ఇచ్చినాం, అది కూడా రేర్ కాన్సెప్ట్.
ఓకే.
ఇప్పుడు మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపించడానికి ట్రై చేస్తున్నాం చూడండి.
అవును. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా వస్తుంది, అలాగే సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి.
చూడండి, జస్ట్ 700 rupees per metre.
Okay.
ఇది ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ అయింది అంటే, ఇది అయితే ఫస్ట్ tissue బేస్ ఉంది, దానిపైన డిజిటల్ ప్రింట్, దానిపైన చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ది టచ్ ఇచ్చినాం.
ఓకే.
సో హ్యాండ్ వర్క్ టచ్ ఇచ్చినాం, అందుకే 700 రూపీస్లో కాస్ట్ వస్తుంది. కానీ చాలా మంచి ఐటమ్ ఉంది మనకి చూడండి, డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి.
ఓకే.
వావ్!
Just 700 rupees per meter.
multi కలర్‌లో బ్యూటిఫుల్‌గా ఉందండి. ఇది మీరు బ్లౌజెస్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట.
చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్. సారీస్ సూపర్ ఉంటాయి.
సారీస్ బాగుంటుంది.
లేకుంటే లాంగ్ ఫ్రాక్స్కి అయితే బెస్ట్ ఉంటుంది.
లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది.
అంటే ఇప్పుడు అదే ఆర్గంజా, అదే ప్రింటెడ్ అన్నీ వేసేస్తున్నారు కదా, కొంచెం కొత్త లుక్ రావాలంటే ఇలాంటివి tissue తీసుకోండి.
ఇది తీసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్ సారీస్ ఏమైనా యూస్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. Just 700 rupees per meter.
Okay. Okay.
Particular ఇదే ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేయండి. అది చూపిస్తే మేము దీనిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అవన్నీ చూపిస్తా. మీకు ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వాలంటే సేమ్ స్క్రీన్ షాట్ ఈ నెంబర్ స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి షేర్ చేయండి. ర్యాపిడ్ ఇంకా కొరియర్ ఫెసిలిటీ available ఉంది, దాని charges separate.
Okay.
Prints design చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది చూడండి.
వావ్! బ్యూటిఫుల్‌గా ఉందండి.
ఇది చూడండి, చాలా హ్యాండ్ పిక్డ్ ఉంటాయి మనం ప్రింట్స్. చాలా ఆలోచించి చాలా సెలెక్షన్ చేసి మేము తెప్పిస్తాం.
సెలెక్టెడ్ ఉంటాయి అన్నీ. ఓకే.
ఎందుకంటే ఇంత పైసలు పెట్టిన తర్వాత దాని అవుట్లుక్ చాలా మంచి రావాలి. చూడండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్ ఉంది.
ఓకే. వర్క్ ఇచ్చారండి దీంట్లో కూడా చూసుకోవచ్చు.
ఇవి అన్నీ మొత్తం hand touch madam.
కర్దన వర్క్. Okay. Fabric ఏంటిది?
Tissue fabrics, tissue fabrics పైన digital print పైన మొత్తం హ్యాండ్ వర్క్.
Tissue. Okay. Digital print work. Hand work ఇచ్చారు.
ఇది చూడండి, ఇప్పుడు పూల్ పార్టీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా.
అవును.
పూల్ పార్టీస్కి అవుట్ఫిట్స్ కావాలి మాకు, తక్కువే కాదు కొంచెం రిచ్ కనిపించాలంటే ఇలాంటివి ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు, కార్డ్ సెట్ చేసుకోవచ్చు దీంతో.
ఇలాంటివి బాగుంటాయి. ఓకే.
ఇది చూడండి, సూపర్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
వావ్! కలర్ బాగుందండి.
ఇది చూడండి, ఇది కూడా సూపర్ ఉంది మేడం, చాలా బాగుంటుంది.
సేమ్ ప్రైస్ అవన్నీ?
అన్ని 700, ఏదైనా ఐటమ్ తీసుకోండి just 700 rupees meter with hand work.
ఓకే. 700 rupees.
700 ఎందుకు ఉంటే అంటే ఇది మొత్తం మగ్గం వర్క్ ఉంది, మషిన్ ఎంబ్రాయిడరీ కాదు. మషిన్ ఎంబ్రాయిడరీ ఉంటే చెప్తాం మషిన్ ఎంబ్రాయిడరీ ఉంది, కానీ మొత్తం ఇది మగ్గం వర్క్.
ఓకే.
ఇది చూడండి, చాలా మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి. సారీస్ అయితే సూపర్ ఉంటాయి. 5.5 తీసుకుంటే మంచి ఒక వెరైటీగా సారీ అయిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇవన్నీ చూడండి మేడం, ఈ కాన్సెప్ట్ కూడా చాలా మంచిగా ఉంది. కలర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. పూల్ పార్టీస్ అవుట్ఫిట్స్ కోసం కూడా చాలా బాగుంటాయి, సారీస్కి చాలా బాగుంటుంది, కార్డ్ సెట్స్కి బాగుంటుంది.
చాలా బాగుంటాయి.
ఇది దీనిలోనే ఇంకొకటి దామన్ స్టైల్ మేడం. ఇవన్నీ ఆల్ ఓవర్ చూసినాం కదా, ఇప్పుడు దామన్ స్టైల్ కూడా చాలా మంది అడుగుతున్నారు.
ఓకే. ఓకే.
చూడండి, ఇది దామన్ style, just 750 rupees per meter, super ఉంటుంది. దీనిలోనే ఇంకా ఇలా కలర్స్ కూడా అందిస్తాము.
డిఫరెంట్‌గా ఉన్నాయండి ఇవన్నీ ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట.
అన్ని డిజైనర్ కాన్సెప్ట్స్ మేడం. పెద్ద పెద్ద బుటీక్స్ వాళ్ళు ఎలా ప్యాటర్న్స్ ఇస్తున్నారు కదా, వాళ్ళతో ఇన్స్పైర్ అయ్యి మనం ఇవి అన్ని క్రియేట్ చేపిస్తున్నాం.
అవును. ఓకే.
సూపర్ ఉంది చూడండి, దీనిపైన ఎంత మంచి కలర్ కాంబినేషన్ సెట్ అయిందో.
చాలా బాగుంది ఇది.
ఈ పింక్ చూడండి,
ఇది కూడా మనకి శారీస్‌కి, లెహెంగాస్‌కి, లాంగ్ ఫ్రాక్స్‌కి అన్నింటికి చాలా బాగుంటాయండి.
సూపర్ ఉంటుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటాయన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంది.
దామన్ స్టైల్లో డిజైన్ ఉంది.
ఓకే.
దీనిలో ఇది బ్లాక్.
ప్రైస్ రేంజ్ 750 రూపీస్ పడుతుంది, చూసుకోవచ్చు.
జస్ట్ 50 రూపీస్ తేడా ఉంది, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద పన్నా ఉంది.
అవును. వావ్!
ఇలా పన్నా పెద్దగా వచ్చింది ఇది చూడండి.
ఇది కూడా కలర్ చూడండి, బ్యూటిఫుల్ ఉంది. వర్క్ కానివ్వండి, కలర్ tissue కాబట్టి మనకి కొంచెం షైనింగ్ ఉంటుంది,
మంచి మీరు ఏదైనా వెస్టర్న్ అవుట్ఫిట్ కూడా ప్లాన్ చేస్తే మీకు సింగిల్ లెంత్లో వచ్చేస్తుంది.
బ్యూటిఫుల్గా ఉంటుంది.
పెద్ద పన్నా ఉంది చూడండి, ఇంత పెద్ద పన్నా ఉంది.
అవును.
సో tissue fabrics, crush fabrics చూపెట్టినాను, tissue fabrics. Next మీకు ఇప్పుడు మనం పూల్ పార్టీస్ చెప్తున్నాం కదా, దానికోసం ఇంకా వెరైటీగా అవుట్ఫిట్స్ కావాలంటే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు.
అవును.
చూడండి, సూపర్ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ ఆ కాన్సెప్ట్స్ మైండ్లో పెట్టి మనం క్రియేట్ చేయించాము. చూడండి ఎంత బాగుందో, సూపర్.
వావ్! సూపర్ ఉందండి. ఆల్ ఓవర్ వర్క్ ఇది, మిర్రర్ వర్క్.
మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది చూడండి.
ఓకే.
ఇది మొత్తం ఇది థ్రెడ్ వర్క్ ఉంది, మధ్య మధ్యలో సీక్వెన్స్ ఉన్నాయి, దాని తర్వాత మిర్రర్ కూడా.
సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, మిర్రర్ వర్క్.
కలర్స్ ఎంత వైబ్రెంట్ ఉంది చూడండి మేడం, సూపర్ కలర్స్ ఉన్నాయి, వైబ్రెంట్ కలర్స్ ఉన్నాయి.
వావ్! షైనింగ్ కూడా చాలా బాగుంది. వావ్!
మన పూల్ పార్టీకి అవుట్ఫిట్స్ అయితే సూపర్ ఉంటుంది. కాక్టైల్ పార్టీస్ కూడా దీంతో అవుట్ఫిట్స్ మనం చేపించుకోవచ్చు.
చేసుకోవచ్చు. ప్రైస్ ఎంత చెప్పారు ఇది?
దీని ప్రైస్ 650, 600 అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంది దీనికి.
ఓకే. దాంట్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఇది చూడండి ఎంత బాగుంది మేడం, చాలా మంచి చూడండి.
వావ్! ఇవి మీరు శారీస్ లాగా కూడా తీసుకోవచ్చు, లాంగ్ గౌన్ శారీస్.
దీంతో ఒక లాంగ్ గౌన్ కూడా, సారీస్ లాంగ్ గౌన్ కూడా చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రింట్స్ చాలా సూపర్ హిట్ ఉన్నాయి.
అవును.
ఇలాంటివి ప్రింట్స్ ఉంటేనే మనకు అవుట్ఫిట్ రెడీ అయిన తర్వాత కొంచెం వెరైటీగా కనిపిస్తుంది. అంటే కామన్ ఎక్కడైనా కుట్టినా అలా కనిపించదు, మెయిన్ ప్రింట్స్ తోటే లుక్ ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా కనిపిస్తుందండి.
చూడండి ఎంత యూనిక్ ఉన్నాయి ప్రింట్స్ కూడా. ఇప్పుడు ఇది చూడండి మేడం, ఈ ప్రింట్ కూడా ఎంత బాగుంది.
ఇంకా షాప్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. శాంపిల్ కోసం కొన్నే చూపిస్తాం మేము, ఇవన్నీ అవే అన్నమాట.
ఇవి అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇంకా చినాన్లో డోలా సిల్క్స్ ఉన్నాయి.
ఓకే. వావ్! ఇది చూడండి, అసలు బ్యూటిఫుల్గా ఉంది, ఎంత బాగుందో.
ఇవన్నీ హ్యాండ్ పిక్డ్ ప్రింట్స్ మేడం. అంటే సెలబ్రిటీస్ ఎలా అవుట్ఫిట్స్ వేస్తారు కదా, ఆ టేస్ట్ ఉంది ఇది మొత్తం.
డిఫరెంట్ సెలబ్రిటీ స్టైల్. అవును.
ఫస్ట్ ప్యాటర్న్ మీరు సెలెక్ట్ చేసుకోండి, ఫ్యాబ్రిక్ మనం మన షాప్లో దొరుకుతుంది.
ఓకే.
మీరు ప్యాటర్న్ సెలెక్ట్ చేసి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ నుంచి అవుట్ఫిట్ చేపియండి, మీకు డిజైనర్ లుక్కే వస్తుంది. చూడండి
చాలామంది బొటిక్స్ వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్తారండి.
ఇది చూడండి,
వావ్! కలర్ చూడండి అసలు ఎంత బాగుందో.
సూపర్ ఉంది. ఇది చూడండి, చాలా క్లాస్ కలెక్షన్ ఉంది మేడం.
600, 650 ఆ రేంజ్లో ఉంటాయండి ఇవన్నీ మనకి.
ఇవన్నీ 600, 650 ఎందుకంటే మేము సింథటిక్ ఫ్యాబ్రిక్స్ యూజ్ చేయం, ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్, అందుకే కొంచెం
ప్యూర్ ఫ్యాబ్రిక్స్. వావ్! అసలు ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో వర్క్.
ఒక సింగిల్ అవుట్ఫిట్ వచ్చిన తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది. చూడండి ఈ కలర్ కూడా ఎంత బాగుంది, ఇది కూడా సూపర్ ఉంది. ఇక్కడ బ్లాక్ చూపిస్తా, బ్లాక్ కూడా చాలా బాగుంది.
దీనిలో కూడా ఎంత హెవీ కనిపిస్తుంది. సారీ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవి అన్ని బ్లాక్ చూడండి, ఇలా ఇవి అన్ని ప్రింట్స్ ఉన్నాయి.
Okay.
మస్టర్డ్లో కూడా చూడండి. కొంచెం సోబర్ టేస్ట్ కావాలంటే కాట్ సెట్స్కి ఇలా సోబర్ టేస్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. డోలా సిల్క్లో కూడా ఎంత వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, tissue fabrics, dola silk. So ఎవరైనా కార్డ్ సెట్స్ లేకుంటే పూల్ పార్టీ కోసం అవుట్ఫిట్స్ లేకుంటే డిజైనర్ ఫ్యాబ్రిక్స్ కోసం చూస్తున్నారు ప్రింటెడ్ ఐటెంలో, Swathi fancy stores రామ్కోట్కి విజిట్ చేయండి. Thank you.
Okay.